అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda అండి. సో ఈరోజు ఒక స్పెషల్ టాపిక్. చాలా మంది ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు chronic kidney disease, కిడ్నీ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ కిడ్నీ డ్యామేజ్ అయ్యి క్రియాటిన్ పెరగడం, కొంతమందికి ఈవెన్ డయాలసిస్ వరకు వెళ్తూ ఉంటారు. సో అలాంటి వారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారము కంప్లీట్గా అవాయిడ్ చేయాలో తెలుసుకుందాం. చాలా వరకు నేను చెప్పే కొన్ని ఫుడ్ ఐటమ్స్ స్ట్రిక్ట్గా పాటిస్తే మనకు ఆ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఏదైతే కిడ్నీ జబ్బు ఉందో, కిడ్నీ సమస్య ఉందో కొంతవరకు రివర్స్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ అవ్వకపోయినా చాలా వరకు రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అది ఎర్లీ స్టేజ్ టు మీడియం స్టేజ్లలో. సో ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ తో ఇబ్బంది పడే వాళ్ళు ఏ ఆహారం పూర్తిగా అవాయిడ్ చేయాలి, ఏ ఆహారము తీసుకుంటే ఈ కిడ్నీ ఫంక్షన్ పెరుగుతుందో నేను వాటి గురించి ఈరోజు చెప్తానండి. యూజువల్గా క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటే మనకు stage one to stage five ఉంటుందండి. అది ఎలా డివైడ్ చేస్తామంటే కిడ్నీ యొక్క ఫంక్షనింగ్ తగ్గడం ఇంకా పెరుగుతూ ఉంటే అది stage one to stage five. అంటే యూజువల్గా గ్లోమరులర్ ఫిల్టరేషన్ జిఎఫ్ఆర్ అనే దాన్ని బట్టి మనం కిడ్నీ పనితీరు stage one to stage five divide చేస్తాం. స్టేజ్ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ ఇక పేషెంట్స్ డయాలసిస్ మీద ఉంటారు, లేదంటే వాళ్ళు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కి రెడీ అవుతారు స్టేజ్ ఫైవ్. స్టేజ్ వన్ అంటే స్టార్టింగ్ స్టేజ్ కిడ్నీ డ్యామేజ్ లో, stage five last stage dialysis patients కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కొరకు వెయిట్ చేస్తూ ఉంటారు. అది మనకు జిఎఫ్ఆర్ గ్లోమరులర్ ఫిల్టరేషన్ రేట్ బట్టి డివైడ్ చేస్తాం. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఏ ఆహార పదార్థాలు ఈ కిడ్నీ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు కంప్లీట్ గా అవాయిడ్ చేయాలో చెప్తాను. ఎందుకంటే మనం అవాయిడ్ చేస్తే కొంతవరకు మెయిన్ అది చాలా వరకు హెల్ప్ అవుతుంది, సో that kidney ఇంకా ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా. సో ముఖ్యంగా ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ తో ఇబ్బంది పడే వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు అవాయిడ్ చేయాల్సిందంటే రిఫైన్డ్ షుగర్స్ వాడొద్దండి. రిఫైన్డ్ షుగర్ ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దు. అలాగే జంక్ ఫుడ్స్ జోలికి వెళ్ళొద్దు, పెయిన్ కిల్లర్స్ వాడొద్దు, ఆల్కహాల్ స్మోకింగ్ ఉంటే అలవాటు కంప్లీట్ గా బంద్ చేయాలి. ఇది కాకుండా ముఖ్యంగా ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ ఐటమ్స్ అనే జోలికి వెళ్ళొద్దు. ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ ఐటమ్స్ ఏంటి అంటే చిప్స్, మన రెడీమేడ్ అవైలబుల్ అయ్యే చిప్స్, బిస్కెట్స్, కేక్స్, ఈ బీవరేజెస్, అలాగే ప్యాకేజ్డ్ ఫ్రూట్ జ్యూసెస్, ప్యాకెట్లలో వచ్చే ఫ్రూట్ జ్యూసెస్, అలాగే ఇన్స్టెంట్ దొరికే పాప్కార్న్స్, అలాగే నూడిల్స్, ఈ సూప్స్, రెడీమేడ్ ప్యాకెట్స్ లో వచ్చే సూప్స్, అలాగే ఈ మధ్యలో సూపర్ మార్కెట్ లో రెడీ టు ఈట్ మీల్స్ అని దొరుకుతున్నాయి. చపాతీలు, మీరు బిర్యానీలు అన్ని రెడీ పులావులు. సో ఈ రెడీ టు ఈట్ మీల్స్ అనేటివి ఏవైతే సూపర్ మార్కెట్ దొరుకుతున్నా వాటి జోలికి వెళ్ళొద్దు. అలాగే మెయిన్ వైట్ బ్రెడ్, ఇవన్నీ మనకు అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ ఐటమ్స్ కిందకి వస్తాయి కాబట్టి వాటి జోలికి వెళ్ళొద్దు, కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. సో ఈ సీకేడీ పేషెంట్స్ మెయిన్ ఏంటంటే షుగర్, బీపీతో మేజర్ గా ఎఫెక్ట్ అవుతుంది ఈ కిడ్నీ. సో అలాగే వీళ్ళు అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే నట్స్, అన్ని రకాల నట్స్ అవాయిడ్ చేయాలండి. ఎందుకంటే ఈ నట్స్లలో చాలా వరకు ఫాస్ఫరస్ శాతం ఎక్కువ ఉంటుంది మరియు పొటాషియం శాతం ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి కంప్లీట్ అన్ని రకాల నట్స్ అవాయిడ్ చేయాలి. అలాగే పాలకూర కూడా అవాయిడ్ చేయాలి, ఎందుకంటే పాలకూరలో ఆక్సలేట్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అది అవాయిడ్ చేయాలి. అలాగే హై పొటాషియం ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో లైక్ ఆకుకూరలు, అన్ని రకాల ఆకుకూరలు వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఆకుకూరలలో పొటాషియం రిచ్ ఎక్కువ ఉంటుంది, పొటాషియం శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఆకుకూరలు కూడా అవాయిడ్ చేయాలండి. ఇవి కాకుండా ఇంకో కొన్ని రకాల కూరగాయలు ఈ కిడ్నీ సమస్య ఇబ్బంది పడే వాళ్ళు అవాయిడ్ చేస్తే మంచిది. లైక్ వంకాయ, పొటాటోస్, మనకు ఆలుగడ్డ, బీన్స్ మరియు గ్రెయిన్స్. ఎందుకంటే వీటిలలో లెక్టిన్స్ శాతం ఎక్కువ ఉంటుంది, అందుకని అవాయిడ్ చేయాలి. ఇవి కాకుండా ఈవెన్ హోల్ గ్రెయిన్స్ కూడా అవాయిడ్ చేయాలి. అంటే బ్రౌన్ రైస్ అవాయిడ్ చేయాలి, మిల్లెట్స్ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఈ బ్రౌన్ రైస్ ఉన్న మిల్లెట్స్ లో ఫాస్ఫరస్ శాతం ఎక్కువ ఉంటుంది. సో కిడ్నీ డిసీజ్ తో ఇబ్బంది పడే వాళ్ళు మిల్లెట్స్ ఉన్న కొంతవరకు బ్రౌన్ రైస్ అవాయిడ్ చేస్తేనే మంచిది. ఎందుకంటే వీటిలో ఫాస్ఫరస్ శాతం ఎక్కువ ఉండడం వల్ల వీటిని అవాయిడ్ చేయాలి. ఇలాగా ఇది కాకుండా మనం రెగ్యులర్ గా పాల అలవాటు ఉంటే కనుక పాలు కూడా తాగడం అవాయిడ్ చేయాలండి. ఎందుకంటే పాలల్లో కూడా మనకు పొటాషియం శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి పాలు కూడా, మిల్క్ కూడా అవాయిడ్ చేస్తే మంచిది ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు. ఇది కాకుండా ముఖ్యంగా కొబ్బరి నీళ్ళు జోలికి వెళ్ళొద్దండి. కొబ్బరి నీళ్ళు అసలు తాగొద్దు కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు. అలాగే ఫాస్ఫరస్ శాతం ఎక్కువ ఉన్న ఫుడ్ ఐటమ్స్ ఏదో చూస్తే కనుక కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు ఫాస్ఫరస్ శాతం ఎక్కువ ఉన్న ఫుడ్ ఐటమ్స్ ముట్టుకోవద్దండి. Example whole grains, brown rice కానీ, ఓట్స్ కానీ, క్వినోవా కానీ, అలాగే నట్స్, సీడ్స్లలో కూడా ఫాస్ఫరస్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటి జోలికి కూడా వెళ్ళొద్దు. డైరీ ప్రొడక్ట్స్, మిల్క్, పెరుగు, చీజ్లలో కూడా ఫాస్ఫరస్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటి జోలికి కూడా వెళ్ళొద్దు. ప్రాసెస్డ్ మీట్ అలాగే సాఫ్ట్ డ్రింక్స్ వీటిలో కూడా ఫాస్ఫరస్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటిని కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయండి. అలాగా ఇది కాకుండా ఈవెన్ ఆవు పాలు కూడా అవాయిడ్ చేయండి, పన్నీర్, చీజ్ కూడా అవాయిడ్ చేయండి. ఎందుకంటే వీటిలో కూడా ఫాస్ఫరస్ శాతం ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ నేను ఏవైతే అవాయిడ్ చేయాలో అవి చెప్పాను. సో ఏవి ఏ ఫుడ్ ఐటమ్స్ తింటే మనకు కొంతవరకు kidney chronic kidney disease reverse అయ్యే అవకాశం ఉంటుంది అది కూడా చెప్తాను. ఏ ఆహార పదార్థాలు తినాలి సో that మన కిడ్నీ కిడ్నీ ఇంప్రూవ్మెంట్ పెరుగుతుందని చూస్తే కనుక ముఖ్యంగా ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఇబ్బంది పడే వాళ్ళు వాళ్ళ ప్రోటీన్ అనేది చాలా మోడరేట్ టు లో ప్రోటీన్, అంటే మీడియం కానీ లో ప్రోటీన్ శాతం తీసుకుంటే మంచిదండి. అందరిలా తీసుకోవద్దు. Point eight grams per day తీసుకుంటే మంచిది. Point eight grams per kg per day తీసుకుంటే మంచిది. నార్మల్ అయితే one gram per kg per day అంటాం, బట్ వీళ్ళు point eight grams per day శాతం ప్రోటీన్ మాత్రమే తీసుకోవాలి. అది కూడా మంచి క్వాలిటీ ప్రోటీన్ తీసుకోవాలి. లైక్ ఫిష్, ఎగ్లో ఉన్న ప్రోటీన్స్ మంచిది. అలాగే వీళ్ళు అందరిలా కాకుండా వీళ్ళు సోడియం శాతం చాలా తక్కువ తీసుకోవాలండి, లెస్ దెన్ టూ గ్రామ్స్. వీళ్ళైతే ఇంకా అంతకంటే తక్కువ తీసుకున్నా మంచిది. ఈ సాల్ట్ కూడా నార్మల్ సాల్ట్ అస్సలు వాడకండి. నార్మల్ సాల్ట్ బదులు ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు బాజా గోల్డ్ సీ సాల్ట్ అని దొరుకుతుంది, బిఏజేఏ బాజా గోల్డ్ సీ సాల్ట్ అనేది దొరుకుతుంది, అది వాడండి ఫుడ్లలో, నార్మల్ సాల్ట్ వాడకండి. అలాగే ఫిష్లో చూస్తే కనుక కాడ్ ఫిష్ లేదా సీ బ్యాస్ ఫిష్ అని అంటాం, దాన్ని తెలుగులో పండుగప్ప చేప చేపలు అంటాం. సో ఇవి తీసుకోవడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కూరగాయలలో చూస్తే కనుక పొటాషియం లో ఉన్న కూరగాయలు తీసుకోండి. అంటే లో పొటాషియం ఉన్న కూరగాయలు ఏవంటే cabbage, cauliflower, radish, cucumber, garlic, onion తీసుకోవచ్చు. అలాగే క్యాప్సికమ్, దాన్ని బెల్ పెప్పర్ అంటాం, లెట్యూస్ తీసుకోవచ్చు, బాటిల్ గార్డ్, రిడ్జ్ గార్డ్ అంటే బీరకాయ, అలాగే పొట్లకాయ తినొచ్చు. అలాగే గ్రీన్ బీన్స్, క్యారెట్స్, ముఖ్యంగా బాయిల్డ్ క్యారెట్స్ తీసుకోవచ్చు, మష్రూమ్స్, అలాగే మీకు సపరేట్గా ఆస్పరాగస్ అని దొరుకుతుంది, ఆస్పరాగస్ తినొచ్చు, ఆరోగ్యానికి ఈ కిడ్నీ డిసీజ్ వాళ్ళకి మంచిది చాలా. సెలరీ మరియు అవకాడో ఇవన్నీ పొటాషియం లో ఉన్న కూరగాయలు అండి. ఇవన్నీ తీసుకోవచ్చు కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు. మనం పొటాషియం ఉన్న కూరగాయలు పొటాషియం తగ్గించుకోవాలనుకునే కనుక వాటిని మీరు సోక్ చేయండి మరియు కొంచెం బాయిలింగ్ చేయండి. చాలా వరకు పొటాషియం తగ్గిపోతుంది కూరగాయలలో. సో అదొక టిప్ నేను చెప్పేది. ఇది కాకుండా మనకు స్పిరులునా అనేది మనకు ట్యాబ్లెట్ ఫామ్ కానీ పౌడర్ ఫామ్ దొరుకుతాయండి. ఆ స్పిరులునా రెగ్యులర్ తీసుకోవడం వల్ల కూడా మనకు కిడ్నీ డిసీజ్ చాలా రివర్స్ అవుతుంది. దీన్నే మనం బ్లూ గ్రీన్ ఆల్గే అంటాం. దీంట్లో బాగా న్యూట్రిషనల్ చాలా రిచ్ ఉంటుంది ఈ స్పిరులినాలో. దీన్నే బ్లూ గ్రీన్ ఆల్గే అంటాం. ఇది ఒక సూపర్ ఫుడ్ అన్నట్టు. ఇది రెగ్యులర్ తీసుకుంటే కిడ్నీ chronic kidney disease కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ముఖ్యంగా క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు ఫర్మెంటెడ్ ఫుడ్స్ తినాలండి. అది ఎంతో మేలు చేస్తుంది కిడ్నీని రివర్స్ చేయడంలో. ఆ ఫర్మెంటెడ్ ఫుడ్స్నే మనం సావర్ క్రాట్ లేదా కిమ్చి అంటాం. ఇవి రెగ్యులర్ తీసుకుంటే కూడా కిడ్నీ డిసీజ్ రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అలాగే కాడ్ లివర్ ఆయిల్ కూడా తీసుకోండి, కిడ్నీ ఫంక్షన్ రివర్స్ అవుతుంది, అంటే ఇంప్రూవ్ అవుతుంది. సో ఇది కాకుండా ఎక్స్ట్రా వర్జిన్ ఒలివ్ ఆయిల్ తీసుకోవడం వల్ల కూడా కిడ్నీ పనితీరు చాలా మెరుగవుతుంది. కాకపోతే మంచి quality extra virgin olive oil తీసుకోండి. కాటేజ్ చీజ్ తీసుకోవడం వల్ల కూడా మన కిడ్నీ పనితీరు బాగా పెరుగుతుంది. ఇది కాకుండా ముఖ్యంగా సప్లిమెంట్స్లలో విటమిన్ డి త్రీ సప్లిమెంట్స్ తీసుకోవడం వల్ల కూడా మనకు కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతాయండి. ఫ్రూట్స్లలో చూస్తే కనుక లో ఫాస్ఫరస్ లో పొటాషియం ఉన్న ఫ్రూట్సే తీసుకోండి. ఎగ్జాంపుల్ యాపిల్, జామకాయ, బొప్పాస్కాయ, పపాయ, వాటర్ మెలన్, పైనాపిల్ తీసుకోండి. కొంతవరకు గ్రేప్స్, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీస్ కూడా తీసుకోవచ్చు. బట్ ముఖ్యంగా కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు బనానాస్ అవాయిడ్ చేయాలి, అలాగే ఆరెంజ్ అవాయిడ్ చేయాలి, కివి అవాయిడ్ చేయాలి, mangoes and dry fruits compulsory avoid చేయాలి, ఎందుకంటే వీటిలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు ఆహార పదార్థాల్లో చూసుకున్నాక లో ఫాస్ఫరస్ ఉండాలి మన తినే ఫుడ్ ఐటెంలో, లో పొటాషియం ఉండాలి, లో సోడియం ఉండాలి, మరియు ప్రోటీన్ అనేది మోడరేట్ టు లో ఉండాలి. ఆ విధంగా సెలెక్ట్ చేసుకుని తీసుకోండి. కిడ్నీ పనితీరు ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుంటుంది, మెల్లమెల్లగా రివర్స్ అయ్యే అవకాశాలు ఎంతగానో ఉంటుంది. సో అవాయిడ్ అవాయిడ్ చేసే పదార్థాలు అవాయిడ్ చేయండి, తినే పదార్థాలు మాత్రమే నేను చెప్పిన లిస్ట్లో చూసుకొని తినండి. ఆ విధంగా కిడ్నీ పనితీరు ఇంప్రూవ్ అవుతుంది. డయాలసిస్ కానీ ఇంకా ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా ఆ స్టేజ్కి వెళ్ళకుండా ఉండగలుగుతారు. Thank you so much.